అండి, వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని 2 table spoon oil, 1 table spoon నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలపాలి. ఇప్పుడు పచ్చి బఠానీ నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక టమాటాను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. ముక్కలకు మసాలా పట్టే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
ఇప్పుడు ముందుగానే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం విరగకుండా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ ఉంచుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. అంతే అండి, పొడి పొడిలాడుకుంటూ వెజిటేబుల్ బిర్యానీ రెడీ.